Hi.
Sundeepkishan Mazaka trailer release అయింది, చూసావా బ్రో? ఎట్లుంది?
ఆ చూసా చూసా, ట్రైలర్ చాలా బాగుంది. ఈసారి పక్కా ఒక హిట్ ఇస్తాడని అనుకుంటున్నా. ఎందుకంటే త్రినేని అతను డైరెక్టర్ కదా, అంటే ధమాకా మూవీ మంచి సూపర్ హిట్ ఇచ్చాడు కదా, ఇది కూడా ఒక మంచి హిట్ లాగా అవుతుందని కోరుకుంటున్నా అలా.
రావు రమేష్ యాక్టింగ్ ఎలా ఉన్నది బ్రో?
ఆ రావు రమేష్ యాక్టింగ్ చాలా బాగుంది. ఎందుకంటే అతను మళ్ళీ అంటే ఒక అమ్మాయిని అంటే లేపుకు వెళ్ళడం కానీ అలాంటి ఒక ఆ సీన్ కూడా బాగుంది. అంటే చంటి క్యారెక్టర్ కానీ బాగుంది అలా.
హీరో రావు రమేష్, Sundeepkishan.
అంటే ఇద్దరు ఇట్లా అసలు ఎవరు హీరోనో అనిపిస్తది, అంటే అలా ఉంటుంది అన్నట్టు ఇద్దరు క్యారెక్టర్ కానీ. చాలా మంది చూస్తే మూవీ చూస్తే పక్కా రావు రమేష్ అనుకుంటారు హీరో, అంటే అలా ఉంటాడు అన్నట్టు. ఇప్పటికి కూడా చాలా ఒక మంచి ఒక యంగ్ లా ఉన్నాడు ఆ మూవీలో అయితే. అలా
ట్రైలర్ లో లాస్ట్ లో ఒక డైలాగ్ వచ్చింది, ఏమైనా గుర్తుందా?
డైలాగ్ అంత గుర్తులేదు కానీ చూస్తా అంటే ఇద్దరు అంటే మన పెళ్లి కొడుకు డ్రెస్ వేసుకొని ఫైట్స్ చేయడం కానీ అది నాకు అలా చూస్తే ఎలా అనిపించింది అంటే మన రవితేజ మూవీలో ప్రకాష్ రాజును రవితేజ చేస్తారు కదా బల్పు మూవీలో, అంటే అలా అనిపించింది అన్నట్టు ఆ సీన్ చూస్తే అలా.
మొత్తం కామెడీ కామెడీ ఉన్నట్టుంది.
చాలా కామెడీ కామెడీ ఉంది మూవీ.
సో లాస్ట్ లో బాలయ్య బాబు గారు ప్రసాదం డైలాగ్ చూడలేదు నువ్వు?
ఆ చూసా చూసా, అది మెన్షన్ హౌస్, జై బాలయ్య జై జై బాలయ్య చూసా, చాలా బాగుంది.
ఎలా అనిపించింది లాస్ట్ లో ఆ డైలాగ్?
అందులో ఆది ఇచ్చాడు కాబట్టి బాగానే ఉంది హైపర్ ఆది.
సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా అనిపించింది?
అంటే ఓకే ఉండే బ్రో, బాగానే ఉంటుంది మూవీ అయితే చాలా బాగుంటది. అది ఒక మంచి హిట్ అవ్వాలని అనుకుంటున్నా అలా.
Okay bro, thank you.